అయిందేదో అయిపోయింది. నెక్స్ట్ టైం ప్లాన్ అస్సలు ఫెయిల్ కావద్దు. ఉపేంద్రని ఈసారి ఎలాగైనా చంపాలి.
ఈసారి మాత్రం ప్లాన్ ఫెయిల్ కాదు.
ఇంతకు పూజ నెంబర్ ఇస్తున్నావా లేదా?
సరేరా, ఈరోజు నైట్ అడిగి రేపు చెప్తా.
సరే.
ఏ సిరి, నువ్వెప్పుడు వచ్చినావు?
రాజు, హైదరాబాద్కి వెళ్తున్నావు కదరా, ఏమైంది?
మన షాప్లా మర్డర్ అయింది కదరా. ఏ ఊగో అన్న, మన షాప్లో మర్డర్ అవుతుందా? మర్డర్ అట. అరే నెల తిరిగేసరికి వడ్డీతో సహా ఈ టేబుల్ మీద పెడతా.
Happy birthday.
అబ్బా లొకేషన్ అయితే మస్తున్నాయన్న.
అరే హావురా సాయి, మంచిగా నాలుగు బీర్లు నంచుకొని కోడుంటే ఇంకా మస్తు ఉంటుందిరా.
అన్న అన్న ఒక ఫోటో తీయవా అన్న?
అరే ఈ ఫోటో గిటో కాదు కానీ ఈ సార్ గిడికి మనల్ని ఎందుకు తెచ్చిండో తెలుసుకుందాంపా.
సరే అన్న. మరి తెలుసు
సార్, అసలు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తెచ్చింది సార్?
అరే నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతా, ఆ మర్డర్కి మీ కటింగ్ షాప్కి ఏంటి సంబంధం?
మాకేం తెలుస్తుంది, అసలు మాకు సంబంధమే లేదు.
ఆ విషయం నాకు తెలుసు.
మరి తెలిసి కూడా మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు సార్?
అంటే మర్డర్ చేసింది ఎవరో తెలియదా?
నాకేం తెలుసు సార్, నాకు ఆ రోజు అంత ఒక్కటే ఎమోషన్ సార్. తల్లి కూడా తలిగితే షాప్ సైడ్ మలగనీకి రెండు రోజులు పట్టింది సార్.
మరి నీ సంగతి ఏంట్రా?
సార్ నాకు థర్మామీటర్ వలిగేంత జ్వరం వచ్చింది సార్.
సో మీ ఇద్దరికి ఏమి తెలియదన్నమాట.
మేము అప్పటి నుంచి చెప్పేది గదే కదా సార్, మీరు ఎన్నిసార్లు అడిగిన మా ఆన్సర్ గిదే సార్. అరే సాయి, నడుచుకుంటాను పోదాం పారా. అరే ఇంకోసారి ఆ సార్ పిలిస్తే పోనే పోద్దురా.
అన్న
మన పని ఏదో మనం చేసుకుందాంపా.
అవునా? ఎలా వెళ్తారా? మిమ్మల్ని వేసేసి లోల వారేస్తా. ఇక్కడ ఎవరు లేరు, ఎవరు చంపినో తెలియదు.
సార్
సార్ అంత పని మాత్రం చేయకండి సార్, మీరు చెప్పింది చేస్తాం.
మంచి మోడలకు చింతకాయలు రాలవరా. ఇప్పుడు చెప్పండి రా, గౌరీని చంపింది ఎవరు?
సార్ మొత్తం చెప్పేస్తాం కానీ మా పేర్లు మాత్రం బయట పడద్దు సార్. అసలు నాకు మొన్ననే పెళ్ళైంది సార్.
సార్ నాకు పెళ్ళి కూడా కాలేదు సార్.
సరే చెప్పండి రా.
మా అయ్య ఎప్పుడో ఒక్కటే చెప్పేటోడన్న, లంగ పను దొంగ పను చేసుడు కాదు కానీ మనం ఒక మనిషిని చంపుతున్నామంటే రేపటి రోజు మనల్ని కూడా ఎవడో ఒకడు చంపుతాడన్నా. ఈ విధి వట్టిగానే ఇడిసబెట్టదన్నా, ఏదో ఒక రోజు నిన్ను నన్ను సావు అంచుల దాకా వెంటాడుతుంది. ఎందుకంటే ఉపేంద్ర జైల్లో ఉన్నప్పుడే గౌరీని లేపేశాడు. రేపే రిలీజ్ అవుతున్నాడు. నెక్స్ట్ టార్గెట్లో పడేది నువ్వే.
ఇంత డబ్బు సంపాదించింది చావడానికా? గౌరిని లేపేసినంత ఈజీ కాదు నన్ను చంపడం అంటే. ఆల్రెడీ ఖాళీ బయలుదేరాడు. ఫుల్ పేమెంట్ అయ్యే లోపలే ఉపేంద్ర తల శంకరన్న కాళ్ళ కింద ఉంటుంది.
Excuse me sir.
Yes, come in. కూర్చోండి.
Thank you sir. అదే సార్, కిరణ్ సార్ చెప్పాడు కదా సార్, ఈ ప్లాన్ కావ్య ఎక్స్ప్లెయిన్ చేస్తుంది సార్.
యాక్చువల్లీ మన ప్లాన్ ఏంటంటే సార్, ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యే ప్లాన్ ఒకసారి మీరు చూడండి.
ఎక్సలెంట్ ప్లాన్ బాగుంది, కానీ ఇది రిస్క్తో కూడుకున్న పని.
Excuse me sir, sir ఒక ఫైవ్ మినిట్స్ ఇవ్వండి sir, please sir.
హే, నువ్వు ఎందుకు వచ్చావు లోపలికి? నేను ఎవరు రానిచ్చారు సార్? కిరణ్ సార్ చెప్పాడు సార్ మిమ్మల్ని కలవనివ్వద్దని సార్. మీరు టైం వేస్ట్ సార్, పంపేయండి సార్. వద్దు sir.
Stop చేసిన, come in.
Thank you sir. నేను ఎప్పటి నుంచో మీకు ఈ ప్లాన్ చెప్దాం అనుకున్నాను సార్, కానీ మేనేజర్ని దాటి రాలేకపోయాను. బేసిక్గా మన ప్లాన్ ఏంటంటే సార్, ఈ ప్లాన్ని మనం ఎలాగైనా జనాలకు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి సార్.
అదేంటి కావ్య, మీ ప్లాన్లా ఉంది?
నాకేం తెలియదు సార్, కిరణ్ సార్ చెప్పినాను చెప్పిన అంతే సార్.
ఇదేంటి సార్ మీద ఎత్తేసింది? సో సారీ సార్, యాక్చువల్లీ ఇది రాహుల్ ప్లానే. రాహుల్ హ్యాండిల్ చేస్తాడో లేదో అని కిరణ్ సార్ మమ్మల్ని ఇన్వాల్వ్ చేశాడు సార్.
ఇది కరెక్ట్ కాదు జోష్ణ. రాహుల్, నువ్వు ఒక ఫైవ్ మినిట్స్ బయటకు వెళ్ళు. కిరణ్ మీరు కంపెనీ లాస్లో ఉన్నప్పుడు ఎంత హెల్ప్ చేశారో నాకు తెలుసు. అయినా మిమ్మల్ని ఎలా తీసేస్తాను అనుకున్నారు? నేను చెప్పే జాగ్రత్త వినండి. ప్లాన్లో ఎంత ఇన్కమ్ ఉందో అంతే రిస్క్ ఉంది. ప్లాన్ మనం తీసుకొని రిస్క్ వాడిపైన తోసిద్దాం. మీరు వెళ్ళి రాహుల్ని పంపించండి.
Okay sir.
ఏ వెళ్ళు, నీకు సార్ రమ్మంటున్నాడు.
కూర్చో. నా కంపెనీలో ఉంటూ నన్ను ఇంత మోసం చేస్తున్నారని తెలుసుకోలేకపోయాను రాహుల్, సారీ. ప్లాన్ నువ్వు వర్కౌట్ చేయి, ఇన్వెస్ట్మెంట్ నేను చేస్తా.
బైక్ ఎవరిదిరా?
కార్తిక్ గారిని బాగా రిక్వెస్ట్ చేస్తే వాడిచ్చాడు.
రే తను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదురా, పద వెళ్దాం.
యాడికి పోయేది? ఆ వచ్చేదాకా ఎక్కడికి పోయేది లేదు. అవసరమైతే ఇంకోసారి ట్రై చేయి.
వదిలేలేడేంటి? సరే వాట్సాప్లో మెసేజ్ చేస్తారా?
చెయ్యి.
ఎలాగోలా డిగ్రీ కంప్లీట్ చేసావు, నెక్స్ట్ ఏంటి?
ఫ్యాషన్ డిజైనింగ్ చేద్దాం అనుకుంటున్నా వదినా.
అదేంటి, మీ అన్నయ్య నీకు మంచి జాబ్ చూద్దాం అనుకుంటే ఫ్యాషన్ డిజైనింగ్ ఏంటి?
ప్లీజ్ వదినా, మీరే ఎలాగైనా ఒప్పించాలి. నువ్వే హెల్ప్ చేయాలి వదినా.
అమ్మో, మీ అన్నయ్య నొప్పించడం నా వల్ల కాదమ్మా.
ప్లీజ్ వదినా, మీరే ఎలాగైనా ఒప్పించాలి. ప్లీజ్ వదినా, ప్లీజ్. నువ్వే ఇలా అంటే ఎలా చెప్పు?
సర్లే, ఏదో ఒకటి చేద్దాంలే.
హలో పూజ, నేను బయట ఉన్నా, పైకి రా.
అదేంట్రా, ఇప్పుడే కలిసాం కదా, మళ్ళీ వచ్చావేంటి?
ప్లీజ్ ఒక్కసారి ఇలా వచ్చిపో.
అవునా, సరే ఆగ్లే, టెర్రస్ మీదకి వస్తున్నా. వదినా, నేను మేడ మీద ఉన్న బట్టలు తీసుకురావడానికి వెళ్తున్నా.
ఇలా మాటకు మాట చెప్పకూడదని నేను నీతో ఎన్నిసార్లు చెప్పాను? మాటకు మాట చెప్పడానికి ఇది ప్రజావేదిక కాదు కదా. నోరు మూసుకుని తిను షిన్చాన్. నోరు మూసుకుని ఎలా తింటాను?
రే పూజారా. నా
హాయ్.
నేను వస్తున్నా, ఆగు.
ఏమంటున్నావు? వినిపించట్లేదు. రే ఏమంటుందిరా?
నాకు కూడా ఏమి అనిపిస్తలేదురా.
నేను కిందికి వచ్చి కలుస్తా.
సరే, నువ్వు వచ్చేదాకా ఇక్కడే ఉంటా.
మా అన్న వచ్చే టైం అయింది, మీరు వెళ్ళండి ప్లీజ్.
మీ అన్న వస్తే భయపడతామా?
రే ఆకాశ్ నా dance నేర్చుకుని వస్తావురా?
సరే కానీ ఫస్ట్ కార్తీక్ గాని ఇంటికి పోదాం.
అయ్యో అన్నయ్య.
అన్నా మన అప్ప నుంచి అక్కనున్నారన్నా.
రేయ్ రేయ్ వాళ్ళు అన్నారా? ఏదోటన్నా తురుపుందర దండం పెట్టుకోవాలి. అటు చూడు.
రేయ్ ఎవరా మీరు? ఏం కావాలి మీకు?
అడ్రస్ వెతుకుతున్నామన్నా.
అడ్రసా? ఏం అడ్రస్?
రాజు కనికల్ అని మా పక్కింటి అంకుల్. ఇక్కడెక్కడ ఉన్నాడంటే చూస్తున్నా.
ఈ పేరు ఎక్కడ విన్నట్టుంది.
అన్నా వీళ్ళు క్యాష్ మాకు భర్త పరి చెప్తున్నారా అన్న?
నాటకాలు ఆడుతున్నావరా? అసలు ఏం కావాలరా మీకు?
రోడ్ ఉందిగా, నిల్చున్నాం, ఏమైంది?
ఇంతగానం రోడ్డు ఉన్నాగా ఈయన ఎందుకు నిలబడ్డారా?
ఇంత మంది ఉన్నాక మమ్మల్ని ఎందుకు అడుగుతున్నాను అన్న?
ఇంతగానం మందే? మీరు ఇట్లా చెప్పరు కానీ మీ సంగతి చెప్తా ఆగు.
అన్న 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 ఆగనన్న. రే రే నువ్వు కూర్చోరా బాబు.
ఎక్కు తాగు.
అన్న అన్న వద్దు ప్లీజ్ అన్న.
నన్ను చంపొద్దన్నా, వద్దన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా. ఇంకోసారి ఏమన్నా తెలియక జరిగిపోయింది, తప్పైందన్నా. ఇంకోసారి ఏమన్నా తప్పైపోయిందన్నా, ప్లీజ్ అన్న, వద్దన్నా, వదిలే అన్నా, ప్లీజ్ అన్న, వద్దన్నా, అన్న వద్దన్నా, అన్న వద్దన్నా, వద్దన్నా, ప్లీజ్ అన్న, అన్న వద్దన్నా.
ఉపేంద్ర జైలు నుండి ఈరోజు రిలీజ్ అయ్యాడు. మన కథలో మెయిన్ విలన్. ఇతను చంపిన ప్రతి ఒక్కరిని ఒక రుద్రాక్షతో గుర్తుపెట్టుకుంటాడు.
రే చల్.
అన్నా, మేము అనుకున్నట్టే ఆ గౌరీ గారిని లేపేశామన్నా.
అన్న, మనం ఇచ్చిన జలకి ఇంకా శంకర్ గారి మనుషులు బయటకు కూడా వస్తలేరన్నా.
శంకర్ అన్నకి హ్యాపీ బర్త్డే చెప్పి మనం కూడా థౌసండ్ వాళ్ళ పేరుద్దామన్నా.
రేయ్ మున్నా ఎక్కడ్రా, కనబడతలేడు?
भाई मुन्ना बाहर गया शायद, मैं लेकर आता हूँ। अरे मुन्ना इधर क्या कर रहे भाई बुला रहा।
ఎవర్రా భయ్ హీరో వచ్చి సీన్ చేస్తున్నాడు? అయినా ఇప్పుడు వాడు రమ్మంటే నేను రావాలనా? అయినా ఈసారి జైలుకి కాదు, డైరెక్ట్ పైకే.
अब्बे साले दो दिन रुक, अपना टाइम चालू होता। अभी तो अपना गेम शुरू होगा, टेंशन मत ले, चल।
అన్న ఎస్ఐ వచ్చిండన్న.
అన్నా, వాడంటే ఇంకా ఎవనికి భయం పోలేనన్నా.
రే నువ్వు ఫోన్ పెట్టరా.
Upendra, jail తిండి బాగానే పడినట్టుంది.
ఒరేయ్, సారు ఎండలు వచ్చినట్టున్నాడు, చల్లటి మజ్జిగుంటదేంట్రా, చల్లబడతాడు.
మీ మర్యాదలు ఏమీ అవసరం లేదు కానీ అనుకున్నది మాత్రం పక్కాగా ప్లాన్ చేసావు ఉపేంద్ర.
ప్లానా? ప్లాన్ ఏంటి సార్? రేయ్, నాకు తెలియకుండా ఏదైనా బిల్డింగ్ కడుతున్నా లావరా?
అదేం లేదన్నా.
సినిమా యాక్టింగ్లు వద్దు ఉపేంద్ర, ఒక్క క్లూ దొరికితే చాలు, ఇక్కడున్న ఏ ఒక్కడు కూడా బయట తిరిగాడు.
ఒకవేళ క్లూ దొరికినా కూడా వీళ్ళందరూ బయటనే తిరుగుతారు. ఓకేనా సార్?
నేను కూడా అదే చెప్తున్నా ఉపేంద్ర, ఈసారి వస్తే పోలీస్ జీప్తోనే వస్తా.
ఇక్కడికి వస్తుంది కదా, పక్కా కదా?
పక్కారా.
అయితే ఓకే.
బుద్ధుందా నీకు అసలు? ఎవర్రా నిన్ను రమ్మంది మా ఇంటికి?
అది కాదే.
ఏది కాదు, మా అన్నకు డౌట్ వచ్చేసింది. ఇప్పుడు ఏమంటాడో ఏంటో, మొత్తం నీ వల్లే.
మీకేమైనా తినడానికి తీసుకొస్తా, మీరు మాట్లాడుతూ ఉండండి.
పోరా, ఏదో ఒకటి తీసుకురా పో.
నువ్వు వస్తే వచ్చావు, అతను ఎందుకు వచ్చాడు?
నిన్ను చూడ్డానికి వచ్చాడు పూజ.
పిచ్చా నీకేమన్నా? వాడెందుకు వస్తాడు నన్ను చూడడానికి?
నీకు ఓ విషయం చెప్పాలి పూజ, ఒక్క నిమిషం చెప్పురా.
రే రాహుల్, ఇక్కడ చిప్స్ ప్యాకెట్స్, కూల్ డ్రింక్స్, సమోసా అన్నీ ఉన్నాయరా. ఏం పట్టుకురావాలి?
ఏదో ఒకటి తీసుకురారా బాబు.
సరే.
ఐస్ క్రీమ్ కూడా ఉన్నాయి.
రే ఐస్ క్రీమ్ కూడా ఉందిరా.
అర్జున్ గారు నేను లవ్ చేస్తున్నాడు పూజ.
ఏం మాట్లాడుతున్నావు అసలు? జరిగిందా మీ ఇద్దరికి ఏమన్నా?
అన్న ఒక ఐస్ క్రీమ్ రెండు చిప్స్ ప్యాకెట్స్. ఓకే.
మనం బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు నేను చూశాడు. అప్పటి నుండి పరిచయం చేయమని ఒకటే టార్చర్, అందుకే తీసుకొచ్చా. కానీ కలిసిన ప్రతిసారి నీ గురించి అడిగేవాడు.
నువ్వు ఒక పని చేయి, నా గురించి ఒక పాంప్లెట్ రాసిస్తా, ప్రసాదంలాగా అందరికీ పంచేయి. ఇదంతా కాదు, ఒక్కటి విషయం అడుగుతా, మన ఇద్దరం రిలేషన్షిప్లో ఉన్నట్టు తెలుసా తెలీదా వాడికి?
తెలీదు, చెప్తే మెల్లగా అర్థమయ్యేలా చెప్తా, ఎందుకంటే వాడు ముందే నిబ్బగాడు.
ఏం చేస్తావో నాకు తెలియదు. నేను హైదరాబాద్కి వెళ్తున్నా, మళ్ళీ వచ్చే వరకు నాకు వాడు కనిపించొద్దు.
వాడికంత సీన్ లేదు కానీ టెన్షన్ పడకు. నువ్వు మళ్ళీ వచ్చేసరికి మన మ్యాటర్ చెప్పేస్తా. నువ్వైతే జాగ్రత్తగా వెళ్ళిరా, సరేనా?
అన్న చిప్స్.
అదేరా రాత్రి పూజ నెంబర్ ఇస్తాను కదా, అందుకే కాల్ చేసిన.
రే నేను ఏదో క్యాజువల్గా అన్నారా?
నేను సీరియస్గా తీసుకున్నాను.
రే ఆ పూజ నెంబర్ ఇచ్చే కదరా. రే తన నా బెస్టీరా.
మన ఇద్దరం రిలేషన్షిప్లో ఉన్నట్టు తెలుసా తెలీదా వాడికి? నేను హైదరాబాద్కి వెళ్తున్నా, మళ్ళీ వచ్చే వరకు నాకు వాడు కనిపించొద్దు.
వాడు వస్తుండు.
నో thanks, మా అన్నయ్య నా కోసం వెయిట్ చేస్తు, నేను వెళ్ళాలి. బాయ్.
రే నువ్వు ఒక టెన్ మినిట్స్ ఇక్కడే వెయిట్ చేయరా, నేను డ్రాప్ చేసి వస్తా. పూజ ఆగు, నేను వస్తున్నా.
అమ్మా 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 నేను వస్తా నాకు.